ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి మూడు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. దశమంలో కేతువు, షష్ఠంలో చంద్రుడు, పంచమంలో శుక్రుడు. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా విజయాలు సిద్ధిస్తాయి. మనోబలం సర్వప్రధానం. ప్రతి అంశాన్ని లోతుగా ఆలోచించి సమయానుకూలంగా వ్యవహరించడం మంచిది. ఆర్థిక విషయాలు కలిసి వస్తాయి. ఆదాయ మార్గాలు సుగమమవుతాయి. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించే ప్రయత్నం చేయండి. మంచి బుద్ధి బలంతో ఆలోచించండి. భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. మిశ్రమంగా కాలం ఉన్నది. ముఖ్య కార్యక్రమాల్లో శాంతంగా ఉండాలి. ఒత్తిడిలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. మిత్రులతో కలిసి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. కుటుంబ సభ్యుల సహకారం చాలా వరకు మేలు చేస్తుంది. మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అపార్థాలకు అవకాశం కల్పించకుండా నలుగురిని కలుపుకుపోవాలి. శాంతంగా వినయంగా వ్యవహరించాలి. వ్యాపారంలో కూడా ఇదే ధోరణిని కొనసాగిస్తే సత్ఫలితాలు వస్తాయి. కొందరు మీ ఓర్పును పరీక్షించి మీ సహనాన్ని పరీక్షిస్తారు. సౌమ్యంగా వ్యవహరించండి. అధిక శాతం ఆధ్యాత్మికంగా దైవధ్యానం చేయటం వల్ల శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. వారం చివరి భాగంలో మేలు జరుగుతుంది.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించండి. ఈశ్వరారాధన మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
అష్టమంలో గురు సంచారం ఉంది. గురు ప్రీతిగా శనగలు కొద్దిగా దానం చేయండి.